Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm in animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి నేను హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికాకు సంబంధించిన ఓల్డ్ లైన్లో గల టీకరా, ఒరిజినల్ టీకరా పెట్టండి. ఒరిజినల్ టీకరా పెట్టండి, చూసుకోవచ్చు. పుంజులో ఉండే చూసేదానికి త్రిబుల్ బాడీ అండి, డబుల్ బాడీ త్రిబుల్ బాడీ చూసుకోవచ్చు. సీతాపెట్ట పాత టీకర్లో వచ్చి సీతాపెట్ట చూస్తున్నారు కదా. ఈ మన ఇలాంటి కోడి అయితే ఎవరికాడ లేదండి. ఈ రంగు, ఈ సీత, ఎంత ఫేస్ క్వాలిటీ టీకర్ అది పెట్టలేదు, ఎవరికాడ లేదండి. ఒక పాత పాతప్పుడు ఉన్నాయి కానీ ఇప్పుడైతే ఎవరికాడ లేవు. ఏంటంటే మన కాడ ఉంది, ఓకేనా? ఏంటంటే మన కాడ ఉంది, జస్ట్ చూపిస్తున్నాను మీకు. టూ టాప్ క్వాలిటీగా ఒరిజినల్ ఒరిజినల్ టీకర్ అండి. సీతాపెట్ట చూసుకోవచ్చు. మేడం ఎంత స్టెప్గానే ఉంటుందండి, మేడం ఎంత స్టెప్ ఉంటుంది. టూ టాప్ క్వాలిటీ అండి. ఇలాంటి పుంజు అండ్ పెట్టలు అయితే అనంతరిపోతున్నాయి, పుంజునట్టు ఉంటుందండి. టేకరాలు పెట్ట టేకరాలు అది చూసుకోవచ్చు మీరు. ఇలాంటి మంచి మంచి కోళ్ళు పెడుతున్నా కానీ మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి ఎన్నో టేకరాలు అలాంటి మీకు చూపిస్తానండి. కమెంట్ చూస్తుందా, చాలా చాలా పాత లైన్లో టేకరా పెట్ట. సో జస్ట్ పెడుతున్నానండి. ఇది మన అడ్రస్ అయితే నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. నేను సబ్స్క్రైబ్ చేసి లైక్లు కొడితే ఇంకా ఇలాంటి మంచి మంచి కూడా మేము తీసుకొస్తానండి. Okay friends, thank you. Please subscribe చేయడం మర్చిపోకండి.